ఏమండోయ్, బాగున్నారా? ఇంట్లో ఈజీగా ఏవీ లేనప్పుడు 5 నిమిషాల్లో చేసుకునే కారపూస అండి. శనగపిండి అస్సలు అవసరం లేదు, ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి కారపూస అనేది. ఈ కారపూస తినే కొలిది టేస్ట్ పెరుగుతుంది కానీ అసలు తగ్గదు, మోసరు కూడా కొట్టదండి, అంత బాగుంటుంది. గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి, ఎందుకంటే ఇందులో శనగపిండి ఏం కాబట్టి. నేను చెప్పిన కొలతలతో చేస్తే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. కారపూస అనేది ఎలా చేశానో సింపుల్గా చెప్పేస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్లోకి 2 గ్లాసులన్నర వరిపిండి తీసుకున్నానండి. నేను జల్లించి తీసుకున్నాను, మీరు కూడా జల్లించేసుకోండి. 2 గ్లాసులన్నర వరిపిండికి గ్లాసు వేపిన శనగపప్పు, కొంతమంది పుట్నాల పప్పు కూడా అంటారండి. దీన్ని మిక్సీ పట్టుకొని మెత్తగా జల్లించేసుకోవాలండి. మొరమన్నది ఉండకూడదు, గొరుగ్గా ఉండకూడదు, పిండి మెత్తగా ఉండాలి. మనం ముందుగా తీసుకున్న వరిపిండిలోకి ఈ మిక్సీ పట్టుకున్న పిండిని కూడా వేసేసుకుందామండి. తగినంత కారం, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకుందామండి. మనం ముందుగా మరగబెట్టి పక్కన పెట్టుకున్న వేడి నీటిని కొంచెం కొంచెంగా పిండిలో వేసుకుంటూ చపాతీ ముద్దలా మెత్తగా చేసుకోవాలండి. మనం పిండి అనేది ఎంత మెత్తగా ఎంత బాగా కలుపుకుంటామో మన కారపూస అనేది అంత టేస్టీగా వస్తుందండి. నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉండాలండి. పిండి అన్నది ఇంత స్మూత్గా ఉండాలి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో పిండి అనేది. ఇప్పుడు దీని మీద తడి క్లాత్ కప్పి ఒక అరగంట పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి కారపూస వేసుకునే ప్లేట్ అండి. చిన్ని రంధ్రాలు ఉన్న ప్లేట్ గొట్టంలో పెట్టేసుకుందామండి. ప్లేట్ లోపల పెట్టేసుకున్న తర్వాత మనం లోపల గొట్టం అంతా కూడా ఆయిల్ అప్లై చేయాలండి. అప్పుడు పిండి అనేది మనకి ఈజీగా కిందకి జారుతుందండి. ఇప్పుడు తగినంత పిండిని గొట్టం లోపల పెట్టుకొని మూతతో క్లోజ్ చేసేద్దామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కారపూస ఒక్కొక్కటిగా వేసేసుకుందామండి. కారపూస వేసేటప్పుడు మనకి గ్యాస్ అనేది సిమ్లోనే ఉండాలి, లేకపోతే మన కారపూస మాడిపోయి మాడు స్మెల్ వచ్చేస్తుందండి. వెంటనే వేగిపోతుంది కారపూస. మన ఛానల్లోని 70,000కి పైగా వ్యూస్ వచ్చింది ఈ కారపూస వీడియోకేనండి. చాలా మంది కామెంట్ చేశారు, అక్క వీడియో క్లారిటీగా చేయమని చెప్పారండి. అందుకే లాంగ్ వీడియో అనేది చేస్తున్నాను. కారపూస చూడండి ఎంత బాగా వచ్చిందో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. శనగపిండి అవసరం లేకుండా వరిపిండితోనే కంపల్సరీగా కారపూస ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా చేయండి. ఎలాగ వచ్చిందో కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకోండి. స్మెల్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కారపూస చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో, చాలా బాగా వచ్చిందండి. బయట షాపుల్లో కూడా ఎంత బాగా రాదు. మీరు కంపల్సరిగా నేను చెప్పిన కొలతలతో చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి. కొత్తగా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. బాయ్ అండి.